హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో సూర్యోదయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. సూర్యోదయం తర్వాత ఇంటిని పరిశుభ్రం చేయడం వల్ల కొన్ని ప్రయోజనాలు లభిస్తాయి. అయితే సరైన నియమాలను పాటించకపోతే కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దామా? హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యోదయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం శుభసూచకంగా భావిస్తారు. సూర్యోదయం సమయంలో ఇంటిని పరిశుభ్రం పరచడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో స్వచ్ఛత నిండి ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా సూర్య భగవానుడికి ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. ఉదయించే సూర్యుడు జీవితం కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. సూర్యోదయం తర్వాత ఇంటిని శుభ్రపరచడం వల్ల మానసిక మెరుగైన ఫలితాలు వస్తాయి. అయితే కొన్ని నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఈ సందర్భంగా సూర్యోదయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, అలాగే అంతకిన్నా లోపల సూర్యోదయం తర్వాత కలిగే ప్రతికూల ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సానుకూల శక్తి ప్రవాహం. సూర్యోదయ సమయంలో సానుకూల శక్తి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఇది ఇంట్లో సానుకూలత, ఆనందాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మనం ఇంటిని శుభ్రపరచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుందని నమ్ముతారు. దీనివల్ల కుటుంబ సభ్యులు లాభపడతారు. సహజ కిరణాలు. సూర్యోదయం తర్వాత సూర్యుని కిరణాల నుంచి సహజమైన కాంతి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంటిని శుభ్రం చేయడానికి దీన్ని ఉత్తమ కాంతిగా పరిగణిస్తారు. ఈ కాంతిలో దుమ్ము, ధూళి సులభంగా కనిపిస్తాయి. వాటిని ఆ సమయంలో శుభ్రం చేయడానికి సౌకర్యంగా ఉంటుంది. స్వచ్ఛమైన గాలి. సూర్యోదయం తర్వాత కిటికీలు తెరవడం వల్ల మన ఇంట్లోకి స్వచ్ఛమైన తాజా గాలి వీస్తుంది. ఇది మన ఇంట్లో పరిశుభ్రత, తాజాదనాన్ని కలిగిస్తుంది. ఈ గాలి ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని దూరం చేసి మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ని పెంచుతుంది. రోగ సమస్యలు. ఉదయం గాలి వెలుతురు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. సూర్యోదయం సమయంలో ఉండే గాలి స్వచ్ఛంగా ఉండడం వల్ల శారీరక సమస్యలను నయం చేసే శక్తి ఉంటుంది. దీనికి అలర్జీలను దూరం చేసే శక్తి ఉంది. సూర్యోదయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం వల్ల అలర్జీ వంటి అనారోగ్య సమస్యలను కూడా నివారించుకోవచ్చు. చురుగ్గా ఉండటం. ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేయడం వల్ల మీరు చాలా చురుగ్గా ఉంటారు.
మన ఇంటిని సూర్యోదయం తర్వాత శుభ్రం చేయడం వల్ల ఇంట్లో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మంచి నిద్ర కూడా వస్తుంది. ఇంకా ప్రతికూల సమస్యలు ఏంటంటే, ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేయడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. కొందరికి ఆయాసం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేస్తే కొంత శబ్దాలు రావటంతో ఇతరులకు ఇబ్బంది కలగవచ్చు. ఈ శబ్దం ఇరుగు పొరుగు వారికి చికాకు కలిగించవచ్చు. ఈ విధంగా మనం పొద్దున్నే సూర్యోదయంలోనే మన పనులన్నీ చేసేసుకున్నామంటే ఎంతో ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్నో రకాలుగా కూడా. మీరు కూడా సూర్యోదయం కింద ముందే ఇంటి పనులన్నీ శుభ్రం చేసుకుంటారా? కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే షేర్ చేయడం మర్చిపోద్దండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.